నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం. జగిత్యాల జిల్లా మెట్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎండి డాక్టర్ రమేష్ రెడ్డి గారు విద్యార్థులకు హెపటైటిస్ వైరస్ వల్ల కలిగే ఆరోగ్యపరమైన ప్రమాదాలపై విలువైన సూచనలు చేశారు. ఆయన మాట్లాడుతూ, హెపటైటిస్ అనేది ప్రాణాంతక వైరల్ వ్యాధి. ఇది లివర్ వాపు, లివర్ ఫెయిల్యూర్ మరియు క్యాన్సర్కు దారితీసే అవకాశముంది. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. శుభ్రతే ఈ వ్యాధులను అరికట్టే ప్రధాన మార్గం అని తెలిపారు. అవగాహన కార్యక్రమం అనంతరం కళాశాల ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రమేష్ రెడ్డి, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు వేముల శ్రీనివాసరావు, కళాశాల ప్రిన్సిపాల్ దేవారాంలు మొక్కలను నాటి పర్యావరణ పరిరక్షణకు పిలుపునిచ్చారు.
సో లివర్ ఈరోజు హెపటైటిస్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుతున్నాం. హెపటైటిస్ అంటే దీని యొక్క ఈరోజు July twenty eighth hepatitis day program చేశాడు. Eight day so AIDS H I V awareness hepatitis day ఉంది. స్కూల్లో పెడదామా కాలేజీలో పెడదామా అంటే స్కూళ్ళకి అర్థం కాదు, కాలేజీ వరకు ఎందుకు అర్థమవుతుంది అంటే ఇది మోస్ట్లీ సెక్షువల్ ఈ పీపీ కిట్ ఈ కరోనాలో ఎట్లయితే ఇట్లా వేసుకున్నారో సపరేట్ వాళ్ళ వాళ్ళకి ఇన్స్ట్రుమెంట్ వాడడం జరుగుతుంది.
ఈరోజు July twenty eighth World Hepatitis Day సందర్భంగా విద్యార్థులకి వారికి హెపటైటిస్ గురించి, దాని వల్ల జరిగే నష్టం గురించి, రేపు వాళ్ళు తీసుకునే జాగ్రత్తల గురించి మేము విద్యార్థులకి ఎలా వాళ్ళు ఫ్యూచర్లో జాగ్రత్త ఉండాలి హెపటైటిస్ పట్ల, అది ఎంత ఏ విధంగా మనకి ప్రాణంకి హాని చేస్తుందని వాళ్ళకి వివరించడం జరిగింది. అనేది ఒక వైరస్ అండి. అది లివర్ని పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి లివర్ పాడైపోతే మళ్ళీ వెనుకకు రాదండి. సో అది సేమ్ కిడ్నీ పాడైపోతే కిడ్నీ మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసి ఎట్లాగో లివర్ పాడైతే కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు. కానీ వైరస్ వల్ల ఎఫెక్ట్ అయితే చాలా వరకు లివర్ మొత్తానికే పాడైపోయే అవకాశం ఉంది, ప్రాణానికి ముప్పు ఉండే అవకాశం ఉంది. సో అందుకని ఈ హెపటైటిస్లో రకరకాల వైరస్లు ఉంటాయి. సో ఆ వైరస్లు కొన్ని వైరస్లు హెపటైటిస్ సి వైరస్ అనేది కూడా క్యాన్సర్ తీసే దారి ఉంది, కాలేయ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే ఇది కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే దీన్ని పూర్తిగా మనము దాని నుంచి బారిన దాని బారిన పడకుండా కాపాడుకోవచ్చు. సో మనం ప్రివెంట్ చేయొచ్చు. కొంచెం జాగ్రత్త వహిస్తే దీని నుంచి మనం ప్రాణం నుంచి గప్ప దాని నుంచి తప్పించుకోవచ్చు.